Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో బిజీ జీవనశైలి, అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్ల కారణంగా ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. ముఖ్యంగా అధిక బరువు సమస్య, పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వును కరిగించుకోవటానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసినా అవి పెద్దగా ఫలితం ఇవ్వక ఎన్నో ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. ఈ విధంగా పొట్ట చుట్టూ కొవ్వు పేరుకుపోవటం, అధిక బరువు కారణంగా ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. ఇలా సమస్యలు రాకుండా ఉండాలి అంటే మనం బరువు తగ్గాలి. బరువు తగ్గడానికి ఇప్పుడు చెప్పే ఈ డ్రింక్ చాలా బాగా సహాయపడుతుంది. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటూ వ్యాయామం చేస్తూ ఈ డ్రింక్ తాగితే చాలా మంచి ప్రభావాన్ని చూపుతుంది. తయారు చేసుకోవడం చాలా సులువే, కాకపోతే కాస్త ఓపికగా ప్రతిరోజు తాగితే సరిపోతుంది. దీనికోసం మనం లవంగాలను తీసుకుంటున్నాం. లవంగాలలో బరువు తగ్గించడానికి అవసరమైన పోషకాలు చాలా ఎక్కువగానే ఉంటాయి. దీనిలో ఉన్న పోషకాలు శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వును విచ్ఛిన్నం చేయటానికి సహాయపడతాయి. అలాగే జీవక్రియ రేటు పెంచి తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయ్యేలా చేస్తుంది. ఒకవేళ ఆహారం సరిగా జీర్ణం కాకపోతే అది కొవ్వుగా మారిపోతుంది. అలా కొవ్వుగా మారకుండా బాగా జీర్ణం అయ్యేలా చేస్తుంది. దాంతో బరువు తగ్గడానికి చాలా బాగా సహాయపడుతుంది. లవంగాలలో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుండి రక్షిస్తుంది. అలాగే రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి చాలా బాగా సహాయపడుతుంది. డయాబెటీస్ ఉన్నప్పుడు వచ్చే సమస్యలను తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. లవంగాలు మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటాయి. ప్రతిరోజు 2 లేదా 3 లవంగాలను తీసుకుంటే ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ఇక లవంగాలతో టీ తయారు చేసుకోవాలి. ఒక స్పూన్ లవంగాలను ఒక గిన్నెలో తీసుకోవాలి. లవంగాలు మనకు చాలా విరివిగానే లభ్యమవుతాయి. ఇక సీజనల్గా వచ్చే సమస్యలను చెక్ పెట్టడానికి కూడా లవంగాలు చాలా బాగా సహాయపడతాయి. అంతేకాకుండా శ్వాస సమస్యలు, అధిక బరువు, డయాబెటీస్ ఇలా ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టడానికి సహాయపడుతుంది. దీనిలో ఒక గ్లాస్ నీళ్లను పోయాలి. ఇక ఆ తర్వాత దాల్చిన చెక్క ముక్కను 2 అంగుళాల ముక్కను వేయాలి. దాల్చిన చెక్క బరువు తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. దాల్చిన చెక్కలో చాలా రకాలు మనకు అందుబాటులో ఉన్నాయి. మీకు లభ్యమైన దాన్ని బట్టి తీసుకోవచ్చు. దాల్చిన చెక్కలో ఉన్న పోషకాలు జీవక్రియ రేటును పెంచి శరీరంలో ఎక్కువ క్యాలరీలను బర్న్ చేసి తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయ్యేలా చేస్తుంది. కొవ్వుగా మారకుండా చేయటంలో చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండి తొందరగా ఆకలి వేయదు. అలాగే అధిక బరువు సమస్యకు చెక్ పెట్టడమే కాకుండా రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉండటానికి కూడా సహాయపడుతుంది. దాల్చిన చెక్క ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరచడంలో సహాయపడి ఇన్సులిన్ మరింత సమర్థవంతంగా ఉపయోగపడేలా చేస్తుంది. కాబట్టి తినాలనే కోరికను తగ్గించడంలో కూడా దాల్చిన చెక్క చాలా బాగా సహాయపడుతుంది. మనం దాల్చిన చెక్క లవంగాలను నీటిలో వేసి పొయ్యి మీద పెట్టి దాదాపుగా 5 నుంచి 7 నిమిషాల పాటు మరిగిస్తే దాల్చిన చెక్క లవంగాలలో ఉన్న పోషకాలు నీటిలోకి చేరతాయి. ఈ నీటిని తాగడం వలన వీటిలో ఉండే లక్షణాలు, ముఖ్యంగా లవంగాలలో థర్మోజెనిక్ లక్షణాలు ఉంటాయి. ఇవి జీవక్రియ రేటును పెంచడంలో సహాయపడి బరువు నిర్వహణలో సహాయపడతాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు కలిగి ఉన్న యూజినాల్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది జీర్ణ ఎంజైమ్ల ఉత్పత్తిని ప్రేరేపించి జీవక్రియకు సహాయపడుతుంది. ఈ లవంగాలని ఈ విధంగా తీసుకోవటం వలన గొంతు నొప్పి వంటివి కూడా తొలగిపోతాయి. ఇక దాల్చిన చెక్క విషయానికి వచ్చేసరికి జీవక్రియ రేటును పెంచుతుంది. శోథ నిరోధక లక్షణాలు, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వును కరిగిస్తుంది. చూసరిగా బాగా మరిగిపోయే ఈ నీటిని ఒక గ్లాసులో వడగట్టాలి. ఈ విధంగా వడగట్టిన తర్వాత దీనిలో మనం మరొక ఇంగ్రీడియంట్ యాడ్ చేయాలి. అదే ఏంటంటే నిమ్మరసం. నిమ్మకాయ కూడా శరీరాన్ని హైడ్రేట్గా ఉంచటమే కాకుండా బరువు తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. నిమ్మకాయలో ఉండే లక్షణాలు శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించడంలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇక దీనిలో విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షిస్తుంది. ప్రతిరోజు ఈ డ్రింక్ తాగితే శరీరానికి అవసరమైన తేమ అంది హైడ్రేషన్గా ఉంటుంది. జీర్ణ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఇక బరువు తగ్గించడానికి ఎలా సహాయపడుతుందంటే మనకి ఈ డ్రింక్ తీసుకున్నప్పుడు కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండి తొందరగా ఆకలి వేయదు. అలాగే శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వును కరిగించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. జీవక్రియ రేటు బాగుంటుంది. తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవుతుంది. నిమ్మకాయలు కూడా మనకు సులువుగానే, అంటే దాదాపుగా సంవత్సరం పొడవునా లభ్యమవుతాయి కాబట్టి నిమ్మకాయని ఉపయోగించవచ్చు. నిమ్మకాయలో ఒక రకమైన ఫైబర్ ఉంటుంది. ఇది కూడా కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండటానికి సహాయపడి అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. దాదాపుగా మనం ఒక స్పూను నిమ్మరసం తీసుకుని కలిపాం. ఇక ఆ తర్వాత అర స్పూన్ తేనె వేసి కలపాలి. తేనె కూడా బరువు తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. తేనెలో ఉండే సహజ సిద్ధమైన చక్కెరలు ఆకలిని నియంత్రించే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ఇక దీనిలో ఆకలి నియంత్రించి బరువు తగ్గించడానికి ఉండాల్సిన లక్షణాలు అన్నీ ఉంటాయి. జీవక్రియ రేటును పెంచి శరీరంలో అదనంగా ఉన్న కొవ్వును కరిగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. తేనెలో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన శరీరాన్ని రక్షిస్తుంది. ఇక తేనె కలపడం వలన అధిక బరువు సమస్య తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఈ డ్రింక్ను ప్రతిరోజు అంటే ఉదయం సమయంలో పరగడుపున తీసుకోవాలి. మనం లవంగాలు, దాల్చిన చెక్క నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి దానిలో ఒక స్పూన్ నిమ్మరసం, అర స్పూన్ తేనె వేసాం. ఈ నీటిని గోరువెచ్చగా ఉన్నప్పుడు ప్రతిరోజు ఉదయం పరగడుపున తాగితే మంచి ప్రయోజనం కనబడుతుంది. ఇక డయాబెటీస్ ఉన్నవారు తేనె లేకుండా తీసుకోవాలి. ఈ డ్రింక్ తీసుకోవటం వలన ఆకలి నియంత్రణలో ఉంటుంది. చర్మానికి సంబంధించిన సమస్యలు ఏమీ ఉండవు. మహిళల్లో పీరియడ్ సమయంలో నొప్పి వస్తుంది కదా, ఆ నొప్పి నుంచి కూడా ఉపశమనం కలిగిస్తుంది. ఈ రెండు అంటే లవంగాలు, దాల్చిన చెక్క ఇవి మసాలా దినుసుగానే కాకుండా మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. ఈ డ్రింక్లో మనం తీసుకున్న లవంగాలు, దాల్చిన చెక్క, నిమ్మ, తేనె ఈ నాలుగు కూడా జీవక్రియ రేటును బాగా పెంచి బరువు తగ్గించడానికి చాలా బాగా సహాయపడతాయి. కాకపోతే కాస్త ఓపికగా ఈ డ్రింక్ తయారు చేసుకుని ఉదయం గోరువెచ్చగా పరగడుపున తాగితే మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. ఉదయం సమయంలో తాగడం కుదరని వారు సాయంత్రం సమయంలోనైనా తాగవచ్చు. అయితే ఈ డ్రింక్ తాగటానికి ఒక అరగంట ముందు ఖాళీ కడుపుగా ఉంటే, అంటే ఏమీ తీసుకోకుండా ఉంటే మంచిది. డయాబెటీస్ నియంత్రణలో ఉండాలన్నా, అధిక బరువు సమస్యకు చెక్ పెట్టాలన్నా, గుండె ఆరోగ్యంగా ఉండాలన్నా ఈ డ్రింక్ చాలా బాగా సహాయపడుతుంది. కాబట్టి కాస్త ఓపికగా తాగడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.